పత్రికా స్వేచ్ఛపై దాడి హేయమైన చర్య. వనపర్తిలో దాడిని ఖండిస్తూ జర్నలిస్టుల నిరసన. స్వేచ్ఛ మృతికి జర్నలిస్టుల నివాళి. మహా న్యూస్ కేంద్ర కార్యాలయంపై దుండగుల దాడిని నిరసిస్తూ వనపర్తిలో జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా రాజీవ్ చౌరస్తాలో నల్ల బ్యాడ్జీలు ధరించి ఆదివారం నిరసన వ్యక్తం చేశారు. నిజాలను నిర్భయంగా ప్రసారం చేసిన మహా న్యూస్ కార్యాలయంపై దుండగులు దాడి చేసి తీవ్రంగా నష్టపరిచారు. అలాగే కార్యాలయంలో పనిచేసే జర్నలిస్టులను, సిబ్బందిని గాయపరిచి వారి వాహనాలను ధ్వంసం చేయడం హేయమైన చర్య అని జర్నలిస్టులు ముక్తకంఠంతో ఖండించారు. భవిష్యత్తులో మీడియా సంస్థలపై, జర్నలిస్టులపై దాడులు చేస్తే ఉపేక్షించబోమని వారు హెచ్చరించారు. ఇలాంటి దుష్ట చర్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలని, లేకుంటే రాష్ట్రవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. అనంతరం ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ స్వేచ్ఛ అకాల మరణంపై జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాలపాటు మౌనం పాటించారు. కార్యక్రమంలో మహా న్యూస్ జర్నలిస్ట్ గోపన్ గౌడ్, సీనియర్ జర్నలిస్టులు ఓషన్న పోలిశెట్టి, బాలకృష్ణ పౌనరెడ్డి, శ్రీనివాసరావు, జి శ్రీనివాస యాదవ్, బోలెమోని రమేష్, మాధవరావు, గంధం దినేష్, పికిలి రాము, కొంతం రాజేందర్, భాను ప్రకాష్, వహీద్, రజనీకాంత్, నరసింహరాజ్, గోవర్ధన్ పోలిశెట్టి, సురేష్, శ్రీనాథ్, తిరుపతయ్య, తరుణ్ ఖలీల్, అరుణ్ రాజ్ తిరుపతి, ఈశ్వర్ సాగర్, మల్లికార్జున్, హరీష్ ముంత, రవియాదవ్, విష్ణు శ్రీనివాసులు, లోకేష్, మహేష్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయంపై దాడిని వెంటనే ఖండించాలి. దుండగులను వెంటనే, దుండగులను వెంటనే. మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేసిన దుండగులను వెంటనే, దుండగులను వెంటనే. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. మీడియా స్వేచ్ఛను, మీడియా స్వేచ్ఛను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. దుండగులను వెంటనే, దుండగులను వెంటనే.
పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను. We want justice, we want justice.
నివాళులర్పిస్తున్నాం. కోరుతున్నాం.
జోహార్ జోహార్. జర్నలిస్టు స్వేచ్ఛకు శాంతి కలగాలని జోహార్ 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 జోహార్.
ఇటీవల ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తున్న నేపథ్యంలో పలు మీడియా ఛానళ్లు ఈ వార్తను ప్రచురించడం జరిగింది. అందులో భాగంగా మహా న్యూస్ చానల్ వాళ్ళు కూడా అలాంటి వార్తను ప్రచురించిన నేపథ్యంలో అది గిట్టనికి కొంతమంది ఆ కార్యాలయంపై దాడి చేసి అక్కడ ఉన్న ఫర్నిచర్ సిబ్బందిపై దాడి చేయడం సబబైన చర్య కాదు. దీన్ని వనపర్తి జిల్లా తరపు నుంచి జర్నలిస్టుల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి పునరావృతం కాకుండా ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. పత్రికా స్వేచ్ఛను ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా కాపాడాలని మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. వనపర్తి నుంచి వెంటనే వారి చర్యలను కఠించి మహా న్యూస్ ఛానల్ కు నిలిచిందిగా జర్నలిస్టుల తరఫున కోరుతున్నాను.
ఛానల్ ప్రధాన కార్యాలయంపై కొందరు దుండగులు దాడి చేసి వార్తా ప్రచురణ వ్యతిరేకంగా ఆస్తి నష్టం కలిగించినటువంటి వాళ్ళ వెంటనే ప్రభుత్వం గుర్తించి అరెస్ట్ చేయాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. పత్రికా స్వేచ్ఛకు ఎవరు ఎంతటి వారు అడ్డంకి కలిగించినా వాళ్ళపైన కఠిన చర్యలు ప్రభుత్వం తీసుకుంటది. యూనియన్లకు అతీతంగా జర్నలిస్టు సంఘాలన్నీ ముక్తకంఠంతో నిరసన వ్యక్తం చేసి వాళ్ళ భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
మహాన్యూస్ కేంద్ర కార్యాలయంపై BRS దుండగులు దాడి చేసిన విధానాన్ని వనపర్తి జిల్లా జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులను జర్నలిస్టులు వ్యతిరేకించాల్సిందిగా కోరుకుంటున్నాం.